అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశం రాజమహేంద్రవరం మావో భవన్లో రాజారావు, రమేష్ల నగర్లో జరిగింది. అశోక్ ఘోయల్ ప్రారంభోన్యాసం చేస్తూ 2024 సార్వత్రిక ఎన్నికల్లో 400 సీట్లు సాధిస్తామని, భారత రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లు రద్దు చేయాలని ప్రకటించిన మోదీ, షాలు సొంతంగా మెజార్టీ సాధించలేకపోయారని విమర్శించారు. ఏపీలో చంద్రబాబు, బీహార్లో నితీష్ కుమార్ల జోడీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చిందని ఎద్దేవా చేశారు. మోదీ సర్కార్ తెచ్చిన నల్ల చట్టాల్ని రద్దు చేయాలని లక్షల మంది రైతులు ఢిల్లీ నడిబొడ్డున ఏడాది కాలంగా ఉద్యమించారని, 700 మంది రైతులు ఈ ఉద్యమంలో అమరులయ్యారన్నారు. మోదీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై మళ్లీ పోరాటాలు, ఉద్యమాలు చేయడానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సిపిఐ ఎంఎల్ కేంద్ర కమిటీ నాయకులు పి ఠాన్యా మాట్లాడుతూ కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు ప్రవేశపెట్టే బడ్జెట్లో వ్యవసాయానికి పెద్దపీట వేయాలని డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్య విప్లవం. జోహార్ అమర, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
ఓ అరుణ పతారెడ్ సెల్యూ శ్రమ జీవులకే తన నీ నీడన పొండి అరే నీలో ఉన్నది శక్తి, అది కార్మిక నవీన శక్తి. కలిసున్నది నీలో కొడవలి సంఘటితం రైతు జనాభా. నీ నీడన పుణ్య దేశములు. మన యొక్క అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున, అదేవిధంగా అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరూ పోరాడే సంఘంలో రన్నా, మన రైతు కూలీల రాజ్యంలో రన్నా. అరే దుక్కులు దున్ని దమ్ములు చేసి మునుము మొక్కల నాటి, దుక్కులు దున్ని దమ్ములు చేసి మునుము మొక్కల నాటి, చౌడు భూములు సేవక చేసిన పడావ భూములు పంట తీసిన రైతు కూలీల రెక్కల కష్టం మన రైతు కూలికే దక్కాలన్నా. నాగాలేక అరే నాగాలేక జీతం చేసిన నాలుగు మెతుకులు నోట్లకెళ్ళవు.
కండల కలిపి చాకిరీ చేసిన కూలి గిట్టదు, కడుపు నిండదు. కూలీ రేట్లను పెంచేటందుకు రాజ్యం కోసం పోరాడే సంఘం. అరే గల్లి గల్లికి కళ్ళు కుండలు, సందు సందుకు సారగొట్టులు. గల్లి గల్లికి కళ్ళు కుండలు, సందు సందుకు సారగొట్టులు. గరీబు కన్నా మత్తులు ముంచి, దోపిడి కన్నా ఎత్తులు తెలిపి, సారా బాబులు పందులు పెట్టి పోరాటానికి నడిపిన సంఘం. అరే అన్నం పెట్టిన రైతు కూలికి సున్నం పెట్టిన దొంగల రాజ్యం. అన్నం పెట్టిన రైతు కూలికి సున్నం పెట్టిన దొంగల రాజ్యం. రౌతులు ఎక్కి రైతు కూలిలా దోపిడి దొంగల కోరి కట్టగా, ఆ దోపిడి దొంగల పాటల పైన ఎర్ర జెండల జాతర చేసే మన రైతు కూలీల రాజ్యం కోసం రక్తాన్నిచ్చి పోరే సంఘం, పోరాడే సంఘంలో రన్నా. మన రైతు కూలీల రాజ్యం కోసం రక్తాన్నిచ్చి పోరే సంఘం.
తెలియదు నాకు. ఇవాళ బోని మిస్ అయిపోయావా? అయిందా? అయి ఉంటుంది, నిన్న రాత్రి అయింది.
सभा आंध्र प्रदेश जनरल काउंसिल को शुभकामना देते हुए अखिल भारतीय किसान मजदूर सभा इस देश में कृषि क्रांति चाहती है।
లౌడ్ లౌడ్.
कृषि क्रांति का मतलब यह है, इस देश में जो किसान है, किसान को पूरी ज़मीन की आज़ादी चाहिए, पूरे देश की ज़मीन सिंचाई क्षेत्र में विकसित होना चाहिए। यहाँ जो कैपिटल डेमोक्रेसी और कनेक्टेड इंपीरियल कनेक्शन ये डेमोक्रेसी है। यहाँ पूरे किसान मजदूर देश का, कृषि प्रधान देश का कोई हित नहीं है। अखिल भारतीय किसान मजदूर सभा कृषि क्रांति का रास्ता अपनाती है। यहाँ पूरे देश में भूमिहीन किसान, किसान मजदूर एक कृषि क्रांति के लिए संघर्ष कर रही है।
ఆకలి, అవినీతి, దోపిడీ లేని సమాజం కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుతున్నాము.
నేను కెమెరా తీయన్నా మరీ లోపల పెట్టేస్తున్నారు.
దీనికి ప్రధానంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యురాలైన టాన్యా గారు, ఆల్ ఇండియా అఖిల భారత రైతు కూలీ సంఘం కార్యదర్శి గారైనటువంటి అశోక్ గాయల్ గారు, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గారు భాస్కర్ అన్న, అలాగే పోలన్న, ఈ రాష్ట్ర కమిటీ సభ్యులు పోలన్న, లక్ష్మక్క, చిట్టిబాబు, భీమశంకరు, అలాగే దూలయ్య, అనేక మంది రాష్ట్ర కమిటీ సభ్యులందరూ హాజరయ్యి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ను గట్టిగా జరుపుకొని బలమైన తీవ్రంగా ఉద్యమాలు చేయాలని, ప్రధానంగా భూమి ఉద్యమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ను జరుపుతున్నాం.
Okay, thank you.
రైతు కూలీలు, రైతు కూలీ సంఘం కార్యకర్తలు, నాయకులు అందరికీ అఖిల భారత రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గం నుండి విప్లవాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుకుంటా ఉన్నాం మనం. ఈ పరిస్థితుల్లో మనకు చాలా బాధ్యతలు పెంచే విధంగా ఈ కౌన్సిలింగ్ మనకు చాలా ముఖ్యమైన విషయంగా మనం భావించాలి. కాబట్టి ఈ కౌన్సిల్లో చర్చించబోతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, ప్రధానంగా భూ సమస్యలు ఇవాళ మనం అజెండాగా తీసుకొని భూమి పోరాటాలని ఉధృతం చేయాలి, భూమిని పేదలు దక్కేంత వరకు పోరాటాన్ని కొనసాగించాలనే దృక్పథంతో ఇవాళ ఈ రైతు కూలీ సంఘాన్ని మనం జనరల్ కౌన్సిల్ జరుపుకుంటా ఉన్నాం.
కూలీ సంఘం అఖిల భారత రైతు కూలీ సంఘం దున్నేవానికి.
ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఆంధ్ర రాష్ట్ర జనరల్ కౌన్సిల్ నిర్వహించుకుంటున్నాం. దీనికి కారణం ఏంటంటే, ఇటీవలే ఎన్నికలు జరిగి దేశంలో రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వాలు ఏర్పడినాయి. కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన నేపథ్యంలో రైతు కూలీల సమస్యలు చర్చించి మన పరిపాలన పెట్టడానికి, దానికి అవసరమైనటువంటి ఒత్తిడి ఈ పాలకవర్గంలో తీసుకురావడానికి దీన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే అవసరమైనటువంటి నిర్మాణపరమైన మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఉద్దేశించి ఈ జనరల్ కౌన్సిల్ జరుపుకుంటూ ఉన్నాం. వాస్తవానికి ఇప్పుడు మహాసభ జరిగి 6 నెలలు అయింది. అయినా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు అవసరమని భావించి ఈ జనరల్ కౌన్సిల్ నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ జనరల్ కౌన్సిల్లో మొత్తం రైతు కూలీ సమస్యల్ని ముఖ్యంగా ఆదివాసీలు, మైదాన ప్రాంతాల గిరిజనులు, దళితులు, ఇతర పేద వర్గాల మహిళా కార్మికులు, వలస కార్మికులు వీళ్ళందరి సమస్యలు కూడా చర్చించి తగిన నిర్ణయాలు చేసుకుని కార్యక్రమాలు రూపొందించుకొని ముందుకు పోవాలనే దాంట్లో ఈ దేశం వ్యవసాయ చట్టం కూడా వచ్చింది. రైతాంగ సమస్యలు ముప్పిరిగొన్నట్టు ముందుకు వస్తూ ఉన్నాయి. ఆ సమస్యలు చర్చించి ఇప్పుడు ఈ తీర్మానాలు చేసుకుని ఈ కౌన్సిల్ జయప్రదం చేసుకోవాలని చెప్పి తలపెట్టాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఏకేఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.